ఇతర రాష్ట్రాల, ఇతర దేశాల అంటే మధ్యతరగతి కుటుంబాలలో ప్రతి మధ్యతరగతి కుటుంబంలోని ఒకళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు.
హ్మ్.
అక్కడున్న ఆ బిడ్డలు ని చూసినంతసేపు అదిగో అక్కడ ఉంది కాబట్టి చేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ చర్చ నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అక్కడికి వెళ్ళలేకపోతున్నటువంటి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా అట్లాంటిది ఏదో కావాలన్నటువంటి ఒక అంబిషన్ ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏదో కావాలి కాదు, ఓ రకంగా హైదరాబాద్ లాంటి నగరం ఆంధ్రప్రదేశ్లో కావాలి అన్నటువంటి ఫీలింగ్.
హ్మ్.
అది చేయలేకపోయారని నాడు చంద్రబాబుని, ఇప్పుడు jagan ని, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబుకి అధికారం ఇచ్చింది అదే, మళ్ళీ అట్లాంటి చేస్తానన్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ jagan ఏమో విశాఖపట్నం అతను ముందుకు పోనివ్వలేదు కాబట్టి చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈయన అమరావతి మళ్ళీ చేస్తాను. ఇప్పుడు హైదరాబాద్ తరహాలో వచ్చేసింది అనుకోండి, ఇంకా తిరుగులేదు.
హ్మ్.
అదే రాలేదనుకోండి మళ్ళీ రేపు పొద్దున మైనస్ ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ ఓట్లేసే వాళ్ళల్లో దాదాపుగా ఒకటి బై ఇరవై శాతం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు ఇక్కడ ఓట్లేసే వాళ్ళు, అంటే ఇక్కడ ఓట్లు ఉన్న వాళ్ళలో.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఇంకొక పది పదిహేను శాతం అదేది ఉద్యోగాల రీత్యా, ఒక పది పదిహేను శాతం ఉపాధి రీత్యా ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ముప్పై ఐదు శాతం మంది యంగ్ ఓటర్లు ఇతర రాష్ట్రాల్లోనే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.